కార్తీక మాసం అన్ని మాసాలలో శ్రేష్టమైనది. ఈ నెలలో దీపారాధన, స్నానదానం చేస్తే సర్వపాపాలు నశిస్తాయి. కార్తీక మాసం హరిహరులకు సమానమైనది. విష్ణువు, శివుడు ఇద్దరినీ పూజిస్తే అపార ఫలితం లభిస్తుంది.
ప్రతి సాయంత్రం దీపం వెలిగించండి. ఆ దీపం మనలో జ్ఞానం, శాంతి, పవిత్రతను నింపుతుంది.
ఉషోదయ సమయంలో స్నానం చేసి గంగానామం జపిస్తే అది జన్మ జన్మాంతర పాపాలను కడిగేస్తుంది. తులసిదేవిని పూజించడం విష్ణుభక్తులకు మోక్షమిస్తుంది. తులసి ఆకుతో చేసిన ఆరతి పరమ పవిత్రం.
శివలింగానికి పాలు, బిల్వపత్రం సమర్పిస్తే హృదయంలో భక్తి వికసిస్తుంది, పాపాలు నశిస్తాయి.
కార్తీక పౌర్ణమి రోజు శివుడు త్రిపురాసురులను సంహరించాడు. ఆ రోజు దీపం వెలిగిస్తే విజయము మనదే.
కార్తీక మాసంలో ఉపవాసం చేయడం దైవభక్తికి ద్వారం తెరుస్తుంది. ఒక్కరోజు ఉపవాసం 100 యజ్ఞాల ఫలాన్ని ఇస్తుంది.
దీపోత్సవం శివుని ఆనంద స్వరూపం. ప్రతి దీపం ఒక ప్రార్థనగా ఆకాశమును తాకుతుంది.
కార్తీక మాసం భక్తి, దానం, దీపం, శాంతి అండురు ఈ నాలుగు మోక్షానికి మార్గం చూపుతాయి.